Samantha Naga Chaitanya జంట ఇండస్ట్రీలో బెస్ట్ పేయర్గా నిలుస్తుందని అందరూ భావించారు. కొన్నాళ్లు బాగానే సాగిన వీరి కాపురంలో అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయి సమంతది తప్పంటే లేదు Naga Chaitanya దే తప్పని సోషల్ మీడియా వేదికగా యుద్ధం చేశారు. విడాకులపై Naga Chaitanya ఎప్పుడూ మాట్లాడింది లేదు. కానీ Samantha మాత్రం తన సినిమాల విడుదల సమయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూ వస్తున్నారు. తాజాగా అందరికీ షాకిస్తూ Naga Chaitanya హీరోయిన్ శోభితా ధూళిపాలతో నిశ్చితార్థం చేసుకున్నాడు. Naga Chaitanya రెండో పెళ్లికి సిద్ధమవడంతో Samantha అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వైవాహిక జీవితంలో Samantha కరెక్ట్గానే ఉందని, Naga Chaitanya అలా ఉండలేకపోయాడని ఆమె అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉంటే Naga Chaitanya Shobhita Dhulipala పెళ్లి గురించి Samantha ఇప్పటి వరకు స్పందించలేదు. అయితే సమంతను తాను పెళ్లి చేసుకుంటానని ఓ ఫ్యాన్ చేసిన ప్రపోజల్కు మాత్రం ఆమె రియాక్ట్ అయ్యారు. ముఖేష్ అనే అభిమాని సమంతపై తనకున్న ప్రేమను వ్యక్తపరుస్తూ ఒక రీల్ చేసి పోస్ట్ చేశారు. Samantha, నువ్వు బాధపడాల్సిన అవసరం అస్సలు లేదు. నీకు నేనున్నాను. నువ్వు నేను కలిస్తే ఒక మంచి జంట అవుతుంది. నువ్వు ఓకే అంటే పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. నాకు ఒక టూ ఇయర్స్ టైం ఇవ్వు. దండిగా డబ్బులు సంపాదించి నీ దగ్గరికి వస్తాను. అప్పటి వరకు నా గుర్తుగా ఈ పువ్వు, అదే నా హార్టును ఉంచుకో అని అందులో చెప్పుకొచ్చాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ గా మారింది. దీంతో వెంటనే Samantha సైతం ఈ వీడియోపై స్పందించింది. నేను Almost Convince అయ్యాను. రీల్ కన్నా నీ బ్యాక్గ్రౌండ్లో ఉన్న జిమ్ నన్ను బాగా ఆకట్టుకుంది అని కమెంట్ చేసింది. దీంతో ముఖేష్ ఆనందానికి హద్దులేవు. సమంతను ట్యాగ్ చేస్తూ మళ్లీ పోస్ట్ చేశాడు. Samantha ఇచ్చిన రిప్లై నా రోజును పూర్తిగా మార్చేసింది. సమంతకు వెయ్యి మంది ఫ్యాన్స్ ఉంటే అందులో నేను కూడా ఒకడినే. అదే ఒక్కరి అభిమాని ఉంటే అది నేనే. సమంతకు ఎవరు అభిమానులు లేరంటే భూమి మీద నేను కూడా లేనట్లే అని శాంపై ప్రేమను కురిపించాడు ముఖేష్. ముఖేష్ Naga Chaitanya Shobhita Dhulipala పేర్లను మెన్షన్ చేసినప్పటికీ Samantha దీనిపై రియాక్ట్ అవ్వడమే అసలు విశేషం. ఓ విధంగా ఫ్యాన్ ప్రపోజల్కు ఓకే చెప్పి Naga Chaitanya రెండో పెళ్లిపై Samantha గట్టి కౌంటర్ ఇచ్చిందనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.